మనం ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టినప్పుడు 100లో 99 మంది వాళ్ళు పడిపోయిన తర్వాత మా బ్రతుకింతే, మనం ఇంతే అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి వాళ్ళ రెస్ట్ ఆఫ్ the life బ్రతికేస్తూ ఉంటారు. కానీ 100లో ఆ ఒక్కడు మాత్రమే ఎన్నిసార్లు పడ్డా నిలబడతా, ఎన్నిసార్లు పడ్డా నిలబడతా, మళ్ళీ లేచి నిలబడతా, మళ్ళీ ప్రయత్నిస్తూ ఉంటా, మళ్ళీ పడితే మళ్ళీ లేస్తా, మళ్ళీ మళ్ళీ నిలబడతా, మళ్ళీ మళ్ళీ ముందుకు వెళ్తా, కష్టం రాని దీనమ్మ ఏదైనా రాని అని ఒక మిడిల్ క్లాస్ మెంటాలిటీ మా అమ్మ నాన్న నాకు నేర్పించిండ్రు. చిన్నప్పుడు మా ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉండేది. అంటే ఒక నార్మల్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినప్పుడు అంటే అప్పుల బాధలు ఉండేవి, దాని తర్వాత శాలరీ సరిపోకపోయేది, దాని తర్వాత చాలా అంటే లైక్ మా ఫాదర్ ఎట్లా అంటే కనిపించిన ప్రతి ఒక్కరికి అంటే ఏదో ఒక హెల్ప్ చేయాలి, మన సైడ్ నుంచి ఏదో ఒక సపోర్ట్ చేయాలి అని చెప్పేసి చిన్నప్పటి నుంచి నేను ఆయనలో ఒక వ్యక్తిత్వాన్ని చూసిన. He is the solo boy for me. వాళ్ళు కన్నీళ్లు పెట్టుకొని వాళ్ళు ఎన్నో బాధలు పడి నా కొడుకులు ఇలాంటి బాధలు పడకూడదు అని అనుకున్న ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్న father is a solo boy. ఇక్కడ నా టీంలో పనిచేసిన ప్రతి ఒక్కరు, నేను ఒక చిన్న స్టోరీ చెప్తా మా డైరెక్టర్ నవీన్ గారి గురించి. చూడ్డానికి ఆయన చాలా సింపుల్గా చాలా నార్మల్గా ఉంటారు. 45 ఏళ్ళ వయసు, గత 20 ఏళ్ల నుంచి సినిమా ఇండస్ట్రీలోనే ఉన్నారు. అసిస్టెంట్ డైరెక్టర్గా, అసోసియేట్ డైరెక్టర్గా, కో డైరెక్టర్గా ఎన్నో సినిమాలకు వర్క్ చేసిండు. Normal hearted person, normal person అయి ఉంటే అరే ఎందుకురా మనకి ఇదంతా, దీని అమ్మ ఎంత కష్టపడతాం రా మనం, ఎంత కష్టపడ్డా డైరెక్టర్ కావట్లేదు ఏంద్రా అని చెప్పేసి 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు దాన్ని మించిన పర్సన్ని నేను ఎక్కడ చూడలేదు. కానీ 20 ఏళ్ల నుంచి నేను ఇక్కడికి వచ్చినా నేను ఇదే చేస్తా, ఇది నా గ్రౌండ్ అని ఎన్నిసార్లు ఎన్ని రిజెక్షన్స్ ఫేస్ చేసినా మీ దగ్గరికి ఈరోజు ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక డైరెక్టర్ అయి నిలబడ్డాడు చూడండి. That is commitment. అదే కమిట్మెంట్ ప్రతి ఒక్క పర్సన్ ఈ టీంలో చూపించిండ్రు కాబట్టి ఇంత ఎక్స్ట్రాడినరీగా వచ్చింది ఫిలిం. చిన్న ఫిలిం, పెద్ద ఫిలిం, చిన్న ఫిలిం, పెద్ద ఫిలిం అని చెప్పేసి చాలా వినిపిస్తుంది. ఈ బడ్జెట్, మా సినిమా బడ్జెట్ ఒక పెద్ద ఫిలిం బడ్జెట్కి క్యారవాన్ ఖర్చులు కూడా ఉండదండి. అంత చిన్న ఖర్చుతోని నేను బడ్జెట్ కూడా రివీల్ చేస్తున్నా. 2.5 కోట్లలో ఒక పెద్ద సినిమా క్యారవాన్ ఖర్చులు ఉంటాయి, దానికి ఒక పెద్ద సినిమా వేస్టేజ్ ఖర్చు ఉంటుంది, ఎనానిమస్ అని అంటారు దాన్ని. ఒక పెద్ద సినిమాకి ఫుడ్ బిల్స్ ఉంటాయి 2.5 కోట్ల కంటే ఎక్కువ. ఒక పెద్ద సినిమాకి లైక్ వాళ్ళ అంటే చుట్టూ